2వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సోమవారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 180 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఈ 180 రూపాయలు అనే సూపర్ టాపు కేవలం 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 180 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 50, 100, 150, 160, 170, 180 రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉన్నట్లయితే 100 రూపాయల పైన అయితే 100, 110, 120, 130, 140, 150, 160, 170, 180 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర కూడా పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 180 రూపాయలు అయితే ప్రస్తుతానికైతే సూపర్ టాపు. ఇంకా వేలంపాట్లు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం.